Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
నమస్తే, welcome back to idream media. నేను మీ ఝాన్సీ. రీసెంట్గా మీకు తెలిసిన వాళ్ళలో ఎవరైనా నీ సర్జరీస్ చేయించుకున్నారా? ఆ తర్వాత కూడా వాళ్ళకి పెయిన్స్ రావడం కానీ మళ్ళీ తరచూ హాస్పిటల్కి వెళ్ళడం చూస్తున్నారా? ఒకవేళ మీరే ఆ వ్యక్తి అయితే ఈ వీడియో మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీ ఫ్రెండ్స్లో కానీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా కానీ రీసెంట్గా రీ ఆపరేషన్ చేయించుకున్నా, ఇంకా ముందు ముందు చేయించుకోవాలి అనుకుంటున్న వాళ్ళు కూడా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి. ప్రస్తుతం మనతో ఉన్నారు నేచురోపతిక్ డాక్టర్ డాక్టర్ షాగుఫ్తా గారు. నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ మధ్యకాలంలో జన్ అంటే మీరు అన్నట్టు ఇందాక ఒక వీడియోలో మెన్షన్ చేశారు, జలుబు దగ్గు అనేది ఎంత కామన్గా వస్తుందో నీ ఆపరేషన్స్, క్యాన్సర్, పీసీఓడి అనేవి ఈ మధ్యకాలంలో తరచూ వింటున్నాం. అసలు పది మందిలో ఒక ఐదు ఆరు మందికి ఖచ్చితంగా ఉంటున్నాయి. మరి ఇలా నీ ఆపరేషన్స్ చేయించుకున్న వాళ్ళు ఫర్దర్గా నెక్స్ట్ లైఫ్ అనేది వాళ్ళకి ఎలా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో బేసికల్లీ ఏంటంటే అండి, ఆఫ్టర్ నీ సర్జరీ అయిన తర్వాత నీ సెట్ అయిపోయిందని చెప్పేసి ఇమీడియట్గా విత్ ఇన్ వన్ వీక్లో వాక్కి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. చాలామంది నేను గమనిస్తుంటాను. దాని తర్వాత అది నీ సర్జరీ అనేది సక్సెస్ అవ్వలేదు అని చెప్పేసి ఇది అయిపోతూ ఉంటారు. సో నేనేమంటే ఆఫ్టర్ సర్జరీ ఏ సర్జరీ అయినా సరే అయిన తర్వాత మనం ప్రికాషనరీ మెజర్స్లో కొంత రెస్ట్ తీసుకోవాలి.
ఎన్నాళ్ళు రెస్ట్ తీసుకోవాల్సి ఉంటుంది?
So almost ten to fifteen days rest తీసుకొని టెన్ టు ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఫిజియోథెరపీ కూడా చేయించుకోవాలి. ఆ ఫిజియో ఇప్పుడు మనకి ఆ సర్జరీ అవుతున్నప్పుడు అన్నీ వేసి చేసింటారు కాబట్టి మనము ఆ రెస్ట్ ఇచ్చింటాం. ఆ రెస్ట్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఒక ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ వరకు ఫిజియోథెరపీ చేయించుకోవాలి. అది ఈవెన్ దో సర్జరీ చేసిన డాక్టర్ సజెస్ట్ చేస్తారు. సో ఫిజియోథెరపీ చేయించుకున్న తర్వాత కొన్ని ప్రికాషనరీ మెజర్స్ ఉంటాయి, అవన్నీ ఫాలో అయిన తర్వాత మనము అప్పుడు స్లోగా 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 వాక్ వెళ్ళడం కానీ చిన్న చిన్నగా చిన్న చిన్న అడుగులతో.
ఓకే.
కొంతమంది లైక్ సివియర్ పెయిన్ వస్తే తప్ప సర్జరీకి వెళ్ళొద్దంట నేనైతే. ఇప్పుడు చాలామంది ఏంటంటే నీ అరగడం స్టార్ట్ అయ్యింది అన్న వెంటనే సర్జరీ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతారు. అంటే ఫ్యూచర్లో మళ్ళీ నేను ఇంకా ఏమైనా అయిపోతుందేమో, ఇంకొక నీ మీద ఎక్కడ అంటే నీ సర్జరీ రాకుండా మనం జాగ్రత్తలు తీసుకునేవి వంద ఉన్నాయి. అవి చేసుకుంటే మాకు నీ సర్జరీ అవసరం లేదు. ఇంకా నీ సర్జరీ తర్వాత ప్రికాషన్స్ అనేవి ఇంకా దేవుడి అదే అదే అందుకే నేనేమంటే చాలా వీడియోస్లో నేనే చెప్పాను, నీ పెయిన్ వచ్చింది అంటే సడన్గా క్రానిక్ పెయిన్ అయితే రాదు.
దేవుడు దేవుడికి దేవుడికి వదిలేద్దాం.
ఫస్ట్ ఒక్కసారి కాల్షియం డెఫిషియన్సీ వచ్చింది అనుకోండి, కర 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 సౌండ్లు వస్తాయి, టక్ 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 సౌండ్లు వస్తాయి చూడండి. ఆ టక్ టక్ సౌండ్లు ఇండికేట్ టు నీకు ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి వన్ టు టూ ఇయర్స్లో అనేది మనం ఒక చిన్న జాగ్రత్త.
ఓకే, చెక్ చేసుకోండి అందరూ.
సో మనం <laughs> సో ఇప్పుడు మ్యాక్సిమం మనకి ఏంటంటే టక్ టక్ సౌండ్లు it's very normal, ligament sound అది.
టక్ టక్ సౌండ్లు వస్తున్నాయి.
మనం కూర్చొని ఒక లేచిన తర్వాత ఒకసారి వస్తుంది, ప్రతిసారి కూర్చొని లేస్తున్న వెంటనే ప్రతిసారి వస్తుంది అనుకోండి, అది కాంప్లికేటెడ్.
ఓకే.
ఇప్పుడు నేనేమంటే complicated in the sense deficiency ఉంది అని దాని అర్థం. సో మనము చాలామందికి లిగమెంట్ ఒకసారి కూర్చొని లేచిన వెంటనే మళ్ళీ ఫామ్ అవడానికి ఒక ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్ పడుతుంది. అప్పుడే మళ్ళీ మళ్ళీ టక్ టక్ అనేది రాదు. ఇప్పుడు ఇప్పుడు నేను అన్నాను ఇలా అన్నాను, చిన్న టక్ సౌండ్ వచ్చింది, తర్వాత నేను అంటూనే ఉన్నాను, నాకు సౌండ్ రావట్లే.
హ్మ్.
సో రిలీజింగ్ అనే టక్ సౌండ్ వేరుంటుంది, ప్రతిసారి అనే టక్ సౌండ్ వేరుంటుంది.
ఓకే.
సో దీన్ని మనం ఇండికేట్ చేసుకోవాలి, ఓకే మన బాడీలో కాల్షియం తక్కువైంది.
హ్మ్. హ్మ్.
కాల్షియం టెస్టే చేయించుకోవాల్సిన అవసరం లేదు, మన బోన్సే చెప్పేస్తాయి కాల్షియం తగ్గింది నీకు, సంథింగ్ ఎక్కడో స్టిఫ్గా ఉంటున్నాయి జాయింట్స్ అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనం కాల్షియం రిచ్ ఫుడ్లు ఎక్కువ తీసుకోవాలి. ఆవు పాలు తీసుకోండి, తర్వాత నువ్వులు తీసుకోండి, తర్వాత మ్యాక్సిమం రాగులు తీసుకోండి, ఓకే రాజగిరా సీడ్స్ అంటారు, తోటకూర విత్తనాలు తీసుకోండి, దాన్ని దోశల్లాగా కానీ ఇందులో మనం తీసేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
ఇంకోటి ఈ మునక్కాడలు తీసుకోండి, పాలకూర తీసుకోండి, వీటన్నిటిలో రిచ్ కాల్షియం ఉంటుంది.
హ్మ్.
ఇవి తీసుకోండి. ఎలాగా మనం డైట్లో మనం డైలీ తీసుకుంటున్న దాంట్లో కొద్దిగా యాడ్ చేసుకొని రెగ్యులర్గా తీసుకుంటున్నాం. With in one week two వీక్స్లో మీకు టక్ టక్ సౌండ్ తగ్గిపోతుంది.
హ్మ్.
అంటే కాంప్లికేటెడ్ నీ పెయిన్స్కి వెళ్ళడానికి ముందే మనం ఇక్కడ తీసేసుకున్నాం.
ఓకే.
చిన్న హింట్ని మనం బాడీకి మనం తెలియజేసుకొని, అరే సంథింగ్ నా బాడీ ఇండికేట్ చేసిందంటే ఎక్కడో సౌండ్ వచ్చింది, దాన్ని మనం మునక్కాయల్లో కానీ, మునక్కాయలు చాలా అద్భుతం అండి అసలు.
హ్మ్. మునంక్ మునంకాడలు. హ్మ్.
మునక్కాడలు మనము కూర చేస్తే ఒక ఇంత గిన్నెడు పెట్టుకొని తినేస్తే ఓవర్ హీట్ అయిపోతుంది.
మునక్కాయలు. హ్మ్. హ్మ్. అవును.
చాలామందికి ఏంటంటే మునక్కాడలు తీసుకుంటే హీట్ అయిపోతుందని తినరు. రెండు మూడు ముక్కలు తింటే హీట్ అవ్వదు, అది న్యూట్రిషన్.
హీట్ అవ్వదు. అదే పనిగా తింటే ఆ!
ఇంకా కూర్చొని పెట్టి ఇంకా అదే అన్నం పక్కన పెట్టి ఇంకా నములుతూనే ఉంటారు.
హ్మ్.
It leads to heat.
హ్మ్.
ఏ ఏదైనా సరే ఒక మోతాదులో తిన్నంత వరకు అది ప్రాబ్లం కాదు, అది మోతాదు దాటిన తర్వాత అది కాంప్లికేటెడ్ అవుతుంది.
హ్మ్. అవును. హ్మ్.
సో డైలీ మూడు ముక్కలు తీసుకోండి.
హ్మ్.
ఇప్పుడు సాంబార్లో వేస్తుంటారు కొంతమంది, లేదంటే మునక్కాడని ఉడకబెడితే పిప్పంత వస్తుందా, ఆ పిప్పంతా తీసేసి చపాతీ పిండిలో కలుపుకొని చపాతీ చేయండి.
హ్మ్.
ఆ పిప్పంతా తీసి రాగి జావలో కలుపుకొని రాగి జావ చేసుకోండి.
హ్మ్.
ఎంత అద్భుతం అండి అసలు.
అవును.
అక్కడే మీకు కాల్షియం క్లియర్ అయిపోయింది. మీకు నేను ఇప్పుడు పది రకాలు చెప్పాను, ఆల్మోస్ట్ నేను వెజిటబుల్స్ చెప్పాను, ఫ్రూట్స్లో కూడా పొమోగ్రానేట్ తీసుకోవచ్చు, నట్స్లో కూడా పంకిన్ తీసుకోవచ్చు, వాటర్మెలన్ సీడ్స్లో మోర్ కంటెంట్ ఆఫ్ కాల్షియం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఉంటాయి. ఇన్ని రకాల్లో కూడా మీకు కామన్గా దొరికేది మునక్కాయలు, ఎందుకంటే వీటిని మించింది మునక్కాయ.
హ్మ్. ఓకే.
మునక్కాయలు మనం రోజు మూడు మూడు ముక్కలు నాలుగు ముక్కలు జావలో తీసుకోవచ్చు. మీకు నాలుగు విధాలు చెప్పాను, అది కూడా జావలో తీసుకోవచ్చు, చపాతీ పిండిలో కలుపు, ఇడ్లీ చేస్తున్నప్పుడు కూడా ఆ బ్యాటర్లో కలుపుకొని ఇడ్లీ కూడా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు మీకు ఏమవుతుంది, with in one to two వీక్స్లో calcium supplement ప్రాపర్గా బాడీకి అంది.
హ్మ్.
అట్లీస్ట్ మీకు అది కూడా అందలేదని ఎవరు చెప్తారు, మీ బాడీ చెప్తుంది. ఆ టక్ టక్ సౌండ్లు కొద్దిగా కంట్రోల్ అవుతాయి.
హ్మ్. ఓకే.
సో అది. సో నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ ఏంటంటే తిమ్మిరి, మోకాళ్ళ కిందన కానీ పట్టేసినట్టు తిమ్మిరి రావడము, కూర్చున్న లేసిన సపోర్ట్ తీసుకొని లెగడము, ఒక టైప్ ఆఫ్ డిస్కంఫర్ట్నెస్.
హ్మ్.
ఇది సెకండ్ స్టేజ్ ఆఫ్. సో దీనికి ఏం చేస్తాం, B twelve deficiency.
హ్మ్.
So B twelve deficiency మనం ఏం చేస్తాం, మ్యాక్సిమం నేను చెప్తుంటాను చాలామందికి పాలకూర కానీ తోటకూర కానీ, ఇప్పుడు మనం కొంతమంది నాన్ వెజ్ తినే వాళ్ళకి ఫిష్ తీసుకోమని చెప్తుంటాను. సో వెజిటేరియన్స్లో అయితే ఎన్ని వెజిటబుల్స్లో ఉంటుందండి బీ కాంప్లెక్స్ విటమిన్ అనేది ఆల్మోస్ట్ అన్నిట్లో ఉంటుంది.
హ్మ్.
స్పెసిఫికల్గా ఒక దీని గురించి మాట్లాడుకోవాలి. ఇప్పుడు హయ్యర్ then మనం మాట్లాడుకున్నాం అనుకోండి, గోందు కతీరా అంటారు. గోందు కతీరా ఉంటుంది, గోందు ఉంటుంది, రాజగిరా సీడ్స్ ఉంటుంది, సింఘాడ ఫ్రూట్ ఉంటుంది.
గోందు కతీర.
ఇవన్నీ మనకు దొరికేటప్పటికల్లా మనకి మోకాళ్ళ నొప్పుల స్టేజ్కి సింఘాడ ఫ్రూట్ అని మనకి చాలామంది బండ్లలో అమ్ముతుంటారు.
సింగాడ. సింగాడ. హ్మ్. బీహార్‌లోనా?
ఎగ్జాక్ట్లీ అటు సైడ్.
ఎక్కడో దొరుకుతదని చెప్పి బీహారా?
ఈవెన్ మన ఎన్ ఎక్కడైనా దొరుకుతుందండి, చాలా ప్లేసెస్లో దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
సింఘాడా ఫ్రూట్ అంటే బొగ్గులాగా ఉంటుంది ఇట్లాగా.
హ్మ్. హ్మ్.
దాన్ని తీస్తే దాని లోపల కండ తెల్లగా ఉంటుంది. దాన్ని పౌడర్ చేసి చపాతీలో వాడుతుంటారు.
ఓహో! అదా సింగాడ అంటే. ఓకే.
సింఘాడా ఫ్రూట్.
ఓకే. హ్మ్.
యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు మనకి మ్యాక్సిమం కొన్ని కొన్ని నార్త్ ప్లేసెస్లో మోకాళ్ళ నొప్పులు తక్కువ ఉంటాయి.
హ్మ్.
వాళ్ళకి ఏంటంటే calcium, B twelve, D vitamin rich content of rajgira seeds ఎక్కువ వాడుతుంటారు.
హ్మ్.
వాళ్ళు సన్నగా కూడా ఉంటారు చూడండి, ఎందుకంటే దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది.
<chuckles>
అటు చపాతీల కోసం ఇదే వాడతారు.
హ్మ్.
మనం గోధుమ పిండికి అలవాటు అయిపోయాము, వాళ్ళు అక్కడ సింఘాడా ఫ్రూట్కి అలవాటు అయి ఉంటారు, రాజగిరా సీడ్స్కి అలవాటు.
అవును. హ్మ్.
వీటిలో మోర్ కంటెంట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది, బరువు పెరగనివ్వదు. ఒకటికి రెండు చపాతీలు తిన్నా కూడా బాడీ బ్యాలెన్సింగ్గా ఉంటుంది అనమాట.
ఓకే.
సో అది మనం ఇక్కడ మనం రెగ్యులర్గా మనం ఎక్కడైనా దొరుకుతుంది కాబట్టి దాన్ని మనము జావల్లో కానీ చపాతీల్లో కానీ రాగి సంగటి చేస్తున్నప్పుడు రాగి పిండి కాకుండా సింగాడ ఫ్రూట్ పౌడర్ వేసి మా మా పౌడర్ వేసి వాటర్ ఫ్రూట్ ఉంటుంది దాన్ని యాక్చువల్లీ, అది వేసేసుకొని సంగ సంగటిలాగా చేసుకుని తింటే ఇంకా అద్భుతం కదా.
హ్మ్. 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 ఓకే.
అలా ఇవి తీసుకుంటే మనకి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ క్లియర్ అయిపోతుంది.
హ్మ్.
లా- ఇది దాటిన తర్వాత ఇంకంతే, నడుస్తున్నప్పుడు ఇటు అటు నడుస్తూ ఉంటాం, అంటే సంథింగ్ డ్రాగీగా నడుస్తాం.
హ్మ్.
బాగా రన్నింగ్ చేసే వాళ్ళకు ఒక్కసారి డిస్కంఫర్ట్నెస్ అనిపిస్తుంది, వాళ్ళు స్లో రన్ చేస్తారు, లేదంటే కాళ్ళని ఈదుతారు లైట్గా.
హ్మ్.
ఈ స్టేజ్కి వచ్చాక డి విటమిన్ డెఫిషియన్సీ. ఇప్పుడు B twelve, D vitamin, iron మూడు డెఫిషియన్సీస్లు కూడా మనకి because of ఈ సిమ్టమ్స్ కనపడతాయి.
హ్మ్.
ఈ మూడు టెస్టులు చేయించుకోండి ఫస్ట్.
ఓకే. హ్మ్.
అందులో ఏ వాపితే అబ్నా ఇప్పుడు ఐరన్ డెఫిషియన్సీ అంటే నేను కొన్ని చెప్తాను. ఇప్పుడు బ్లాక్ కిస్మిస్ కానీ, అంజీర్ కానీ, తోటకూర కానీ ఐరన్ డెఫిషియన్సీ.
హ్మ్.
ఐరన్ తక్కువ ఉన్నా కూడా కొన్ని కొన్ని నరాల బలహీనత రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
సో ఐరన్ కానీ బీ ట్వెల్వ్ కానీ తగ్గితే ఫస్ట్ వచ్చేది తిమ్మిరి and type of burning sensation.
హ్మ్.
ఇప్పుడు కాల్షియం తగ్గితే టక్ టక్ సౌండ్, బీ ట్వెల్వ్ తగ్గితే డ్రాగీ పెయిన్ అనమాట. ఒక టైప్ ఆఫ్ ఏదో ఇంటర్నల్గా ఎవరో పట్టి లాగినట్టు ఉంటుంది నరాన్ని.
హ్మ్.
సో వీటన్నిటిని మనం చూసుకొని, సో ఇవి మోతాదులో ఉన్నాయా లేదా, ఇప్పుడు మనం అనుకున్న డి విటమిన్ తగ్గింది, మష్రూమ్స్ తీసుకోండి, ఎన్ని లేవండి, pumpkin seeds, watermelon seeds, pool makhana, తామర గింజలు అంటారు చూడండి, అద్భుతం అసలు అవి.
హ్మ్. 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 ఓకే.
ఇవన్నిటిని మనము త్రో ఫుడ్లో తీసేసుకున్నాం అనుకోండి, ఈ డెఫిషియన్సీని ఇక్కడే క్లియర్ చేసేసాం.
హ్మ్.
ఇంకా తర్వాత మనకు మోకాళ్ళ దగ్గర ఎక్కడ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్, ఇవన్నీ డెఫిషియన్సీస్ అయ్యి మనం నెగ్లెక్ట్ చేసామనుకోండి, జాయింట్కి జాయింట్ మధ్యలో సైనోవియల్ ఫ్లూయిడ్ అవుతుంది, అది అది పక్కకు పోవడం వల్ల ఈ బోన్కి బోన్కి మధ్యలో రాపిడి ఎక్కువైపోయి పెయిన్ రావడము ఒకటి కాదు, ఇంకా అలా కాంప్లికేషన్ అయ్యి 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 లాస్ట్కి నీ సర్జరీకి వెళ్తారు.
హ్మ్. వస్తూనే ఉంటాయి.
ఆ నీ సర్జరీ అయిపోయిన వెంటనే ఇంకా సర్జరీ అయిపోయింది, మా ఇంటి పక్కన వాళ్ళు ఎవరో సర్జరీ చేయించుకున్నారు, చేయించుకున్న వెంటనే వాళ్ళు గంతులు వేస్తున్నారని చెప్పి గంతులు వేయడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
సో ఎవరు ఆఫ్టర్ నీ సర్జరీ తర్వాత మనము మన బాడీ వెయిట్ కూడా చూసుకోవాలి. సర్జరీ అయిన తర్వాత మనం బాడీ మెయింటైన్ కూడా చేసుకోవాలి వెయిట్ని.
హ్మ్.
హెవీ వెయిట్ పెట్టుకొని సర్జరీ అయిన తర్వాత కూడా మనం within one to two weeks మళ్ళీ మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఆ బోన్ ఆ వెయిట్ అంతా మోకాళ్ళ చొప్పు మీద పడుతుందా, మళ్ళీ మోయలేక.
మోయలేక బాడీ. హ్మ్. హ్మ్.
ఈవెన్ మోకాళ్ళ నొప్పులు రావడానికి ఒక సెవెంటీ పర్సెంట్ కారణం ఒబైసిటీయే, వెయిటే, వెయిట్.
వెయిట్ లాస్ అదే వెయిట్ గెయిన్ అవ్వడం. హ్మ్.
సో ఆ వెయిట్ని కూడా మనం ఆఫ్టర్ సర్జరీ కూడా వెయిట్ని మెయింటైన్ చేసుకోవాలి.
ఒబెసిటీ. ఆ!
తర్వాత మనం గెంతుదాము, ఒక టైం పడుతుంది. టైం బీయింగ్లో ఫుడ్ మార్చుకుంటూ కొద్దిగా ఫిజియోథెరపీ చేసుకుని ప్రికాషనరీ మెజర్స్ తీసుకుంటుంటే ఆఫ్టర్ సర్జరీ తర్వాత ఇంకా లైఫ్ టైం పెయిన్ రాకుండా కూడా బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
కాబట్టి చిన్న చిన్న ప్రికాషన్స్ తీసుకొని చేసుకోవాలి.
మార్పులయితే చేసుకోవాలి. హ్మ్.
అండ్ ఎవ్రీడే నేను ఏమంటాను, నువ్వుల నూనె కానీ ఏదైనా ఉంటే జాయింట్స్కి జాయింట్స్కి అప్లై చేసుకోండి.
హ్మ్.
నొప్పి వచ్చినప్పుడు కాదు, నొప్పి రావడానికి ముందే మంచిగా మోకాళ్ళకి అప్లై చేసుకోవడము, అరికాళ్ళకి రాసుకోవడం, ఇవన్నీ చేస్తే, so prevention is better than cure అంటారు.
రాకముందు కూడా.
సో మనకి ఆ, మనం వచ్చిన తర్వాత క్యూర్ చేసుకునే పద్ధతిలో కాకుండా ఫస్ట్ ముందు నుంచి ప్రికాషన్స్ తీసుకుంటే బెటర్ కదా. ఇలా మెయింటైన్ చేసుకుంటుంటే ఏ సమస్య రాకుండా మేనేజ్ చేయొచ్చు.
ఓకే, ఫస్ట్ మీరు ఒబిసిటీ తగ్గించుకోండి. మీ ఏజ్ కన్నా ఎక్కువగా కనిపిస్తున్నా, బాగా లావుగా ఉన్నా కానీ దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేయండి. మోస్ట్లీ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ మోకాళ్ళ నొప్పులు కానీ సర్జరీస్ కానీ వెయిట్ వల్లనే జరుగుతాయట. అండ్ మీ ఫుడ్ హ్యాబిట్స్ మేడం ఇప్పుడు ఏవైతే మెన్షన్ చేశారో అవన్నీ చక్కగా పోషకాలను వచ్చేలాగా ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటూ తింటూ ఉంటే మనకి జంక్ వైపు వెళ్ళే అవసరం కూడా ఉండదు. ఆ క్రేవింగ్స్ కూడా రాకుండా ఉంటాయి. మన health కోసం ఆ మాత్రం కూడా చేసుకోలేకపోతే up to you. Thank you.
నమస్తే అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause, sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.